ట్వెల్త్ వీక్ లో ఉన్నాం ప్రస్తుతం. ఈ ట్వెల్త్ వీక్ లో కనుక మనం చూసినట్లయితే టెన్ కంటెస్టెంట్లు అయితే bigg boss హౌస్ లో ఉండడం జరిగింది. ఈ పది మంది కంటెస్టెంట్లలో నలుగురు ఫిమేల్ కంటెస్టెంట్లు అయితే bigg boss హౌస్ లో ఉన్నారు. మరి ఈ నలుగురు ఫిమేల్ కంటెస్టెంట్లో టాప్ ఫైవ్ లోకి ముందుగా ఎవరు వెళ్తారు అని ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుకైతే పోల్ పెట్టడం జరిగింది. ఆ ఆడియన్స్ వాళ్ళ పోలింగ్ ద్వారా ఎవరిని టాప్ లో కూర్చోబెట్టారో, ఎవరికి అవకాశం ఉండదు అని అయితే వాళ్ళు క్లియర్ కట్ గా తెలియజేశారు. ఆడియన్స్ పోలింగ్ ప్రకారం అయితే ఈ వీడియో మనం చేస్తున్నాం. ఈ ఓటింగ్ ని మీరు పక్కనే స్క్రోల్ చేస్తా మీరు చూడొచ్చు కూడా, అది కూడా ఎలా ఏంటి అనేది అయితే క్లియర్ గా చూడొచ్చు. అందుకే కొంచెం సైడ్ వస్తున్నా, ఇక్కడ పోలింగ్ కూడా వస్తుంది మీకు ఇప్పుడు. అయితే మీరు ఆ పోలింగ్ ని క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, ఎవరికి ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది, ఎవరికి తక్కువగా జరుగుతుంది, అదేవిధంగా టాప్ లో ఎవరు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఆ టాప్ ఫైవ్ లోకి వెళ్ళడానికి. అయితే ఆడియన్స్ పరంగా మాత్రమే మనం చూసినట్లయితే ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది అనేది కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు. దీనితో పాటు టాస్కులు కూడా కొన్ని కండక్ట్ చేస్తారు. ఆ టాస్కుల్లో కూడా ఎవరైతే గెలుస్తారో వాళ్ళని డైరెక్ట్ గా గో టు ఫినాలే అన్నట్టు టికెట్ టు ఫినాలే అనేది అయితే పెట్ట పెడతారు. జనరల్ గా ప్రతి సీజన్ లో పెడతారు, ఈ సీజన్ లో కూడా పెట్టే అవకాశం ఉంది. ఈ వీక్ లోనే పెడితే అలా కూడా ఇప్పుడు బాటంలో ఉన్న వాళ్ళు కూడా అవకాశం దక్కే అవకాశం ఉంది. టికెట్ టు ఫినాలేలో కనుక వాళ్ళు టాస్క్లు కరెక్ట్ గా పర్ఫామ్ చేస్తే ఎవరు వెళ్తారు అనేది ఏంది మనకు తెలిసిన విధంగా అయితే మనం పాయింట్ ఆఫ్ వ్యూలో మన నా పర్సెప్షన్లో అయితే నేను తెలియజేస్తా. మీరు వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. ఇక మనం చూసినట్లయితే ఓటింగ్ ఆల్రెడీ మీరు చెక్ చేస్తున్నారు కదా, ఎవరికి ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది అని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఏం మాత్రం కూడా తొనకకుండా బెనకకుండా స్టార్టింగ్ మనం పోల్ పెట్టిన ఫస్ట్ మినిట్ నుంచే ఓటింగ్ అయితే ఎక్కువగా విష్ణుప్రియకి జరుగుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ. అయితే సెకండ్ ప్లేస్లో మరి ఎవరుంటారు అని కనుక మనం చెక్ చేసినట్లయితే సెకండ్ ప్లేస్ని సెకండ్ ప్లేస్ కంటే చాలా డిస్టెన్స్ అనమాట. ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి విష్ణుప్రియకి సుమారుగా సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ అయితే జరుగుతుంది. తను ఫస్ట్ టాప్ ఫైవ్ లో అడుగు పెట్టే ఫిమేల్ ఫస్ట్ కంటెస్టెంట్ ఆమెనే అవుతుంది ఆడియన్స్ ఓటింగ్ పరంగా అని చూసినట్లయితే విష్ణుప్రియకి దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ కొంచెం అటు ఇటుగా సిక్స్టీ వన్ ఫిఫ్టీ నైన్ ఇలా అయితే తనకి ఓటింగ్ జరుగుతుంది. మనం ఆ పోల్ పెట్టిన ఫస్ట్ మినిట్ నుంచే అది యాజ్ it is గా మనం ఎంత మనం మొత్తం ఎంతమందిని తీసుకున్నాం, థౌజండ్ మెంబర్స్ తీసుకున్నాం. ఫస్ట్ ఓటింగ్ లో పాల్గొన్నటువంటి థౌజండ్ మెంబర్స్ కనుక నేను చెక్ చేసినట్లయితే విష్ణుప్రియకి సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ జరుగుతుంది. మీరు అది ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. ఇలా మాయా లేదు, మంత్రం లేదు, అది యూట్యూబ్ లోనే పెట్టాం కాబట్టి ఫేక్ ఓటింగ్ కూడా జరగడానికి అస్సలు లేదు. కాబట్టి మీరు మంచిగా అబ్జర్వ్ చేయవచ్చు అది. ఇక సెకండ్ లో సెకండ్ ప్లేస్ లోకి ఎవరు వస్తున్నారు అని ఇక్కడ కనుక మనం ఓటింగ్ ని చెక్ చేసినట్లయితే క్లియర్ గా చూడండి. ఈ ఓటింగ్ లో చూసినట్లయితే Prerana సెకండ్ ప్లేస్ లోకి అయితే ఉంటుంది. ఆమెకి ట్వంటీ త్రీ అలా ట్వంటీ ట్వంటీ ప్లస్ అయితే ఖచ్చితంగా Prerana కి ఓటింగ్ జరుగుతుంది. ఆమె సెకండ్ ప్లేస్ లో ఉంది. మరి థర్డ్ ప్లేస్ లో కనుక చూసినట్లయితే యష్మికి nine percent, eight percent, ten percent ఇలా యష్మి యొక్క ఓటింగ్ అయితే ఫ్లక్చువేట్ అవుతుంది. ఎప్పుడైనా యష్మికి ఈ ఓటింగ్ నైన్ పర్సెంట్ ఓటింగ్ అయితే స్టార్టింగ్ నుంచి చెక్ చేసినా అదే పర్సంటేజ్ ఓటింగ్ జరుగుతుంది. ఆమె ఓటింగ్ పర్సంటేజ్ అదే రకంగా ఆడియన్స్ లో అయితే ఉంది. మనం ఇక ఫోర్త్ ప్లేస్ లో కనుక చూసినట్లయితే rohiniకి six percent, seven percent, five percent, five six seven ఈ పర్సంటేజ్ లో అయితే rohini గారు అయితే ఉన్నారు. మనం క్లియర్ గా వెయ్యి మంది థౌజండ్ మెంబర్స్ యొక్క ఓటింగ్ ని చెక్ చేసినట్లయితే సిక్స్ థౌజండ్ మెంబర్స్ లో six hundred members Vishnupriya first top five లోకి వెళ్ళే ఫిమేల్ కంటెస్టెంట్ అవుతుంది అని అయితే వాళ్ళ ఒపీనియన్ అయితే తెలియజేస్తున్నారు. సెకండ్ వెయ్యిలో రెండు వందల ముప్పై మంది దాకా సుమారుగా Prerana తను వెళ్తుంది అన్నట్టయితే వాళ్ళు తెలియజేస్తున్నారు. తర్వాత కనుక చూసినట్లయితే యష్మికి ఒక నైన్టీ మెంబర్స్, వెయ్యిలో తొంభై మంది యష్మికి సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా వెయ్యిలో ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ అయితే rohiniకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఈ రకంగా లైవ్ లో ఓటింగ్ అయితే జరుగుతుంది. మరి ఫైనల్ గా ఇది ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం ఎవరు టాప్ ఫైవ్ లోకి వెళ్తారనేది దీని ద్వారా అయితే తెలుస్తుంది. అయితే bigg boss ఇంకొక ఛాన్స్ కూడా ఉంటది. కొంతమంది టాస్క్లు పర్ఫామ్ చేస్తారు, అంత బాగానే చేస్తారు, కాకపోతే బయట ఆడియన్స్ ఓటింగ్ సరిగా వాళ్ళకి జరగదు. ఎందుకంటే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మామూలుగానే వాళ్ళకి యాక్చువల్గా సోషల్ మీడియాలో అకౌంట్స్ అంతగా ఉండవు, వాళ్ళకి ఫాలోవర్స్ తక్కువగా ఉంటారు. అదేవిధంగా నామినేషన్స్ లోకి రాకపోవడం కూడా ఒక కారణంగా bigg boss టీం వాళ్ళు అయితే చూస్తారు. చూసి ఈ పరంగా ఇలాంటి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, ఆ టికెట్ టు ఫినాల్లోకి వెళ్ళడానికి టాప్ ఫైవ్ లో ఇలాంటి వాళ్ళు కూడా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో వాళ్ళు టికెట్ టు ఫినాలే అనే టాస్క్ను కూడా ప్రతి సీజన్లో కూడా వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఆ రకంగా టికెట్ టు ఫినాలే టాస్కులు కూడా కండక్ట్ చేసినప్పుడు అప్పుడు ఈ నలుగురులో నలుగురు ఫీమేల్ కంటెస్ట్లో కూడా ఆడియన్స్ ఓటింగ్తో సంబంధం లేకుండా వాళ్ళు అక్కడ టాస్కుల్ని పర్ఫామ్ చేసి బెటర్గా టాస్కులు చేసి అయితే ఎవరైతే ఆ టాస్కుల్ని గట్టిగా పర్ఫామ్ చేసి ఏదైనా వాళ్ళు ఏ రకంగా అయినా సరే వాళ్ళు ఫిజికల్గా ఇవ్వచ్చు, ఎంటర్టైన్ చేయడం అని ఇవ్వచ్చు, మామూలుగా ఏదైనా సరే రకరకాల టాస్కులు అయితే ఇస్తారు. దీనికి సంబంధించి ఈ టాస్క్లో ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళని డైరెక్ట్గా తీసుకెళ్లి టికెట్ టు ఫినాలే అంటే టాప్ ఫైవ్లో వాళ్ళని తీసుకెళ్లి పెట్టడం జరుగుతుంది. ఇక వాళ్ళు నామినేషన్లోకి ఇక రారు, వాళ్ళు డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళినట్టు. ఈ రకంగా కూడా జరుగుతుంది. అంటే ఇది ఓన్లీ ఫిమేల్స్కి మాత్రమే ఉండదు, అందరినీ అబ్బాయిల్ని అమ్మాయిల్ని అందరికి కలిపే ఉంటుంది. మరి ఆ టికెట్ టు ఫినాలేలో ఎవరు ముందుకు వెళ్తారు ఏందనేది చూస్తే మరి అమ్మాయిలు వెళ్ళాలంటే కూడా అబ్బాయిలతో ధీటుగా ఫిజికల్ టాస్క్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఏదైనా ఇస్తారు వాళ్ళు. వాటిలలో కూడా వీళ్ళు గట్టిగా పర్ఫామ్ చేసి ఇప్పుడు ఆడియన్స్ ఓటింగ్ పరంగానైతే విష్ణుప్రియ వెళ్తుంది. అదే విష్ణుప్రియ ఆడియన్స్ ఓటింగ్ పరంగానే వెళ్తుంది కదా అనుకోవడానికి లేదు. తను వచ్చినటువంటి టాస్కుల్ని విష్ణుప్రియ కూడా బాగా టాస్కులు తను ఆడి గెలుచుకొని తను కూడా మంచి గుర్తింపు తెచ్చుకొని ఆ టాస్క్లలో కూడా, అంటే హౌస్ మేట్స్ అభిప్రాయం కూడా తీసుకుంటారు ఒక్కొక్కసారి, ఎవరు బాగా ఆడారు అనుకుంటున్నారు టాస్క్ అని కూడా అడుగుతారు. అప్పుడు వాళ్ళ ఓటింగ్ ఉంటుంది, bigg boss నిర్ణయం ఉంటుంది. ఇవన్నీ కూడా చెక్ చేసుకున్నప్పుడు కూడా విష్ణుప్రియ కరెక్ట్గా టాస్కులు పర్ఫామ్ చేస్తే తను కూడా ఆడియన్స్ ఓటింగ్తో సంబంధం లేకుండా ముందుగానే టికెట్ ఫినాలేలో అడుగు పెట్టే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే విష్ణుప్రియ టాస్క్ ఆడాలి అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తుంది. ఆమెకు అవకాశం రావాలి. కొన్ని కొన్నిసార్లు అవకాశాలు ఇవ్వరు, అవకాశాలు వాళ్ళే ఎవరికి వాళ్ళు వెతుక్కొని ఆ అవకాశాన్ని సృష్టించుకొని వెళ్ళి ముందుకు వెళ్ళాలి. ఈ రకంగా ఉంటది కాబట్టి తనకు ఉంది. నెక్స్ట్ చూస్తే Prerana మా కూడా ఏం మాత్రం తగ్గదు. ఆమె టాప్ ఫైవ్ లోకి పెట్టగానే ఉవ్వీర్లు ఊరుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, గౌతమ్ని అందరూ టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ లోకి పెడుతున్నారు ఏంటి గౌతమ్ని, అసలు వాడు ఏం ఆడుతున్నాడు ఏంది, అసలు ఎలిమినేట్ అయిపోయే సిచ్యువేషన్ లో ఉండి మణికంఠ వెళ్ళిపోయి వీడిని సేవ్ చేస్తే వీడు చివరికి చూసేసరికి వీడేంటి రా వచ్చి టాప్ ఫైవ్ లో కూర్చుండు. ఒకవేళ గౌతమ్ కనుక ఆ రోజు ఎలిమినేట్ అయిపోతే ఇవాళ టాప్ ఫైవ్ లో పెట్టాల్సినటువంటి కంటెస్టెంట్ల పేర్లు ఇప్పుడు పేరెంట్స్ వచ్చి పెడుతున్నారుగా, దాంట్లో చాలా మార్పులు జరిగాయి కదా. ఇప్పుడు ఆ గౌతమ్కి అవకాశం ఇవ్వడం వల్లనే గౌతమ్ ఇవాళ తన గేమ్ ని మెరుగుపరుచుకుని ఇవాళ టాప్ ఫైవ్ లోకి పోటీ పడుతున్నాడు అనే విధంగా ఆ యష్మి, ఆ Prerana, నబీల్ ఇట్లా వీళ్ళు డిస్కస్ చేస్తుంటారు మధ్య మధ్యలో అప్పుడప్పుడు. ఇవన్నీ కనుక చూస్తే Prerana ఏం మాత్రం తగ్గదు, ఆమె కూడా బీభత్సంగా టాప్ ఫైవ్, ఎందుకంటే తనకు ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. గౌతమ్ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది మధ్యలో దూరిపోయి టాప్ ఫైవ్ లోకి ఎంటర్ అవుతారంటే నాకు అవకాశం ఉంటుందో లేదో, జనరల్గా అయితే ఇంతకుముందు టాప్ ఫైవ్ నేను ఉంటా అని ఆమె కాన్ఫిడెంట్ ఉండే. మొన్న ఫ్యామిలీ వీక్ తర్వాత ఈ అది సాటర్డే సండే జరిగినటువంటి ఎపిసోడ్స్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావచ్చు, వెల్ విషర్స్ కావచ్చు, అదేవిధంగా ఫ్యామిలీ ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళు ఒక మెంబర్స్ అట్లా వచ్చారు కదా, వచ్చి వాళ్ళు పెట్టినటువంటి టాప్ ఫైవ్ ఆర్డర్ని చెక్ చేసుకుని కూడా వాళ్ళు విష్ణుప్రియ కావు, Prerana, యష్మి వీళ్ళిద్దరైతే విపరీతంగా బీభత్సంగా అయితే పోరాటం చేస్తారు. ఏందిరా ఈ పరిస్థితి ఏంది, మనకి ఎట్లా ఎంతవరకు అవకాశం ఉంటుంది ఏంది అని అయితే వాళ్ళు క్లియర్గా ఉన్నారు. ప్లస్ ఇప్పుడు వచ్చినటువంటి ఆల్రెడీ ఎవిక్ ఎవిక్షన్ అయిపోయి ఎలిమినేట్ అయిపోయి బయటకు పోయి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని వాళ్ళు కూడా టాస్కులు విపరీతంగా ఆడే అవకాశం అయితే ఉంది. వాళ్ళు ఆడతారు కూడా, తిమ్మిరి బమ్మిరి చేసి అయినా ఎట్టి పరిశ్రమ మనం ఆడికి దూకాలి, ఎవరితో సంబంధం లేదు. గోల్లోకి ఎంటర్ అయ్యామంటే ఫోకస్ కథం, నేను టికెట్ టు ఫినాల్లో అడుగు పెట్టాలి, ఇక ఓటింగ్స్తో నాకు సంబంధం లేదు అనుకునే వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఆడి ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఈ రకంగా కూడా ఎవరైనా టికెట్ టు ఫినాల్లోకి అడుగు పెట్టవచ్చు. ఇది మనం జనరల్గా లేడీస్ నలుగురు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఆ నలుగురికి కనుక ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఎవరు టాప్ ఫైవ్లోకి వెళ్తారు ఫస్ట్ అంటే విష్ణుప్రియకి ఎక్కువగా వచ్చింది, అది ఓటింగ్ మీరు చూ చెక్ చేసుకోవచ్చు. అవసరమైతే మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో అయితే ఓటింగ్ ఉంది, మీరు కూడా వెళ్ళి ఓటింగ్లో పాల్గొనొచ్చు. ఒకసారి నేను థౌజండ్ మెంబర్స్ వరకే చెక్ చేసి అయితే వచ్చా మీ దగ్గరికి. థౌజండ్ తర్వాత కూడా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి పోల్లో మీరు కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. మళ్ళీ ఎప్పటికప్పుడు పెరగడం తగ్గడం ఇలాంటివి జరుగుతుంది కదా, అది కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పటికీ ఈ వీడియోతో అయితే ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియో మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తా. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయకుండా ఉండొద్దు, ప్లీజ్. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.